నమస్కారం. అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్, నవం, మన టీవీ.
ఈ సమస్యని నేను ఎంతో కొంత తగ్గించాలనే ఆలోచన నాలో మొదలైంది. ముఖ్యంగా ఏంటంటే నేను మా ఇంట్లో కొన్ని ఇళ్ళల్లో నేను టీవీ రిమోట్స్ తోటి వాళ్ళు టీవీలో ఆపరేట్ చేస్తున్నటువంటి యొక్క విధానం నా మైండ్లో తట్టిందంటూ. అంటే ఈ విధంగా అంటే టీవీ రిమోట్ తోటి మనం టీవీ ఆన్ ఆఫ్ చేసుకుంటున్నాం, ఛానల్స్ మార్చుకుంటున్నాం. మరి ఇలాంటి సౌకర్యాలు మనకి ఇంటిలో ఉన్నప్పుడు బయట రైతులు ఎంతో కష్టపడుతూ వాళ్ళు కొన్ని ప్రమాదాలకు గురవుతున్నప్పుడు ఇదే విధానం ద్వారా వాళ్ళు మోటార్ని దూరంగా ఉండి రిమోట్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది కదా అనే కాన్సెప్ట్ మీద నేను ఆలోచన మొదలు పెడుతూ అలా నా యొక్క జర్నీని ప్రారంభించడం జరిగింది.
సో దీనికే సంబంధించినటువంటి ఒక చిన్న కథను మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Correction fluid. So మనం అందరూ కూడా చూసే ఉంటాము, వైట్నర్ అని నార్మల్ భాషలో మనం అందరూ పిలవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కరెక్షన్ ఫ్లూయిడ్ ఎలా కనుక్కున్నారంటే, ఒక ఆమె టైప్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా క్లర్క్గా వర్క్ చేస్తూ టైప్ చేస్తూ చివరిదాకా అలా చేస్తూ ఉంటే ఏదో ఒకటో రెండు అక్షరాలు లెటర్స్ తప్పు దొరకడం వల్ల వాళ్ళ యొక్క మేనేజర్ మళ్ళీ మొదటి నుంచి మొత్తం వర్క్ని చేయమన్నారు అనమాట. ఈ విధంగా ఆమె ఒక స్ట్రెస్కి అనేటటువంటిది లోన్ అవ్వడం జరిగింది. ఇలా స్ట్రెస్కి లోన్ అవ లోనైన తర్వాత రోజు ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఈ మొక్కల్లో వచ్చేటటువంటి జిగురును ఆమె గమనించడం జరిగింది. ఆ జిగురును గమనించి ఆ జిగురుని ఏ విధంగానైనా మనం ఉపయోగించవచ్చా అని ఒక ఆలోచన మొదలైంది. సో ఆ జిగురును తీసుకురావడము, ఆమె పేపర్ పైన వేయడము, గట్టి అట్టు పైన వేయడము. సో ఆ పేపర్ చిరిగి కొన్ని పేపర్లు కొన్ని జిగురుల వల్ల కొన్ని పేపర్లు చిరిగిపోవడము, కొన్ని ఎక్కువ టైం గట్టిగా ఉండడము, కొన్ని ఆ కరెక్షన్ మాత్రం ఏ ఏ ప్లేస్లో అయితే వేసినామో అంతవరకే ఉండి మిగతా మిగిలిన కొన్ని స్ప్రెడ్ అవ్వడం అనేటటువంటివి జరిగినాయి. తర్వాత కొన్ని కెమికల్స్ వాటికి ఉపయోగించి ఆమె ఒక ఈ కరెక్షన్ ఫ్లూయిడ్ అనేటటువంటిది తయారు చేయడం జరిగింది. అంటే మనం ఏదైనా ఒక సమస్యని ఎదుర్కొంటున్నప్పుడు ఆ సమస్యకి పరిష్కారం అనేటటువంటిది చాలా విధాలుగా మనం ఆలోచించాల్సినటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ ఆలోచన విధానాన్ని ఏ విధంగా చేయాలనేటటువంటిది ఇప్పుడు మనకు సార్ గారు చెప్పినట్ల మనము ఆయన రోజు పరిస్థితుల్లో గమని అంటే ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లో పేరెంట్స్ పనిచేస్తున్నటువంటి పరిస్థితులను గమనించి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ఏదో ఒక పరిష్కారాన్ని తీసుకురావాలని ఈరోజు ఒక గ్రాస్ రూట్ ఇన్నోవేటర్గా ఆయన మన ముందుకు రావడం అనేటటువంటిది జరిగిందనమాట. అంటే మనకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి సరైనటువంటి సొల్యూషన్ని వెతకడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సో పాఠశాలలో మనం విద్యార్థులకు ఒక సమస్యను అప్పగించి ఆ సమస్యకి వారికి వచ్చినటువంటి ఐడియాస్ని అన్నిటినీ కూడా మనం ఒక బోర్డులో స్టిక్ పేపర్స్ ద్వారా తీసుకొని వచ్చి ఆ స్టిక్ పేపర్స్లో ఏ ఐడియాస్ అయితే మనం చేయగలమో ఆ ఐడియాస్ పైన మనం టిక్ చేసుకుంటూ పోతే దేనికైతే ఎక్కువ ర్యాంకింగ్ వచ్చిందో అలాంటి వాటిని మనము ఒక సొల్యూషన్ రూపంలో ఈ సమాజంలోకి తీసుకొని తీసుకొని రావడానికి ఒక అవకాశం అనేటటువంటిది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్లయితే ఒక నైన్ డాట్స్ అనేటటువంటి మనం స్లైడ్లో చూస్తున్నాము, నైన్ డాట్స్ ఉన్నాము. ఈ నైన్ డాట్స్ని మనము ఒక లైన్లో అంటే ప్రతి ఏ డాట్ పైన రిపీట్ కాకుండా గీత గీయమంటే మనం ఖచ్చితంగా అది ఏ అనే పాయింట్లోనే మొదలు పెట్టాలి. ఏ ఒక్క డాట్ పైన మీరు మొదలు పెట్టినా కూడా మిగిలిన డాట్స్ పైన మీరు లైను లైన్ పైన లైన్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం కనిపెట్టేట మనకు వచ్చేటటువంటి ఆలోచనలు, సొల్యూషన్స్ని మనము think out of the box అనేటటువంటి దీంతో మనము ఆలోచించాల్సి ఉంటుందన్నమాట. సో శ్రీనివాస్ సార్, మీరు మీ సమస్యకి ఏ విధంగా ఈ థింక్
పోయినప్పుడు కొంతమంది సహకారం, అంటే నా సీనియరు, అంటే నేను నేర్చుకున్నప్పుడు ఎవరైతే నాకు ఎలక్ట్రానిక్స్ దాంట్లో ఒక ఫీల్డ్లో కొంతమంది అనుభవం ఉన్న వాళ్ళ ద్వారా కొంత నేను గ్యాదర్ చేసుకున్నాను. సార్ ఇలా నేను ఒక సిగ్నల్ని నేను ట్రాన్స్మిట్ చేసి ఇలా చేసుకోవాలనే ఆలోచనతో ఉంటే వాళ్ళు నాకు కొంత నాలెడ్జ్ని షేర్ చేసుకొని దాన్ని నేను ఉపయోగించుకొని సిటీ నుంచి కొన్ని పరికరాలు, దానికి సంబంధించిన రిలేటెడ్ పరికరాలు తీసుకొని, అంటే ఈ టీవీ రిమోట్ ఏమో ఆ ఐఆర్ ఇన్ఫ్రారెడ్ సిగ్నల్తో పనిచేస్తుంది, అంటే షార్ట్ డిస్టెన్స్. అయితే నేను అనుకున్న టెక్నాలజీ ఏంటంటే ఆర్ఎఫ్ టెక్నాలజీ, అంటే రేడియో ఫ్రీక్వెన్సీ. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు మనకు ఇంట్లో ఎక్కడో విజయవాడలో మనకు రేడియో స్టేషన్ ఉంది, అక్కడ వాళ్ళు ట్రాన్స్మిట్ చేసే పాటలు కానీ మనం ఇంట్లో ఒక చిన్న రేడియో పెట్టుకొని మనము ట్యూన్ చేసుకొని దాంట్లో మనం సాంగ్స్ వింటాము. అంటే ఆ రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా వచ్చేటటువంటి సిగ్నల్ని ఈ రేడియో ట్రాన్స్మిట్ రిసీవ్ చేసుకొని అది మనం ఒక సాంగ్ రూపంలో వింటున్నాం. అంటే ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అనేది దూరం ప్రయాణించడం వల్ల మనం రేడియోలో వింటాం. అదే టెక్నాలజీ మళ్ళీ నాకు ఒక ఆలోచన వచ్చిందంటూ, ఆహా రేడియో ఫ్రీక్వెన్సీ అయితే బాగుంటుంది, మరి ఈ ఫ్రీక్వెన్సీ కావాలంటే దీనికి సంబంధించిన విధానం ఏంటి అనేది కొంత నేను కొంత గ్యాదర్ చేసుకున్న ఒక బుక్స్ ద్వారా కానీ కొంత తెలిసిన సీనియర్ టెక్నీషియన్స్ ద్వారా కానీ నేను కొంత గ్యాదర్ చేసుకొని నాకంటూ ఒక ఆలోచన వచ్చింది. అంటే ఒక ట్రాన్స్మీటరు మరియు ఒక రిసీవరు అనే ఒక పరికరాలని నేను ముందు తయారు చేయాలి, దాన్ని కూడా ఆర్ఎఫ్ టెక్నాలజీ అంటే రేడియో ఫ్రీక్వెన్సీతో ఉపయోగపడే విధంగా తయారు చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. ఇదైతే దూరంగా పనిచేస్తుంది, దీని ద్వారా నేను అనుకున్నటువంటి ప్రాబ్లంకి సరైన సొల్యూషన్ ఇది ఇస్తుందనే ఆలోచన నాకు పూర్తిగా నమ్మకం ఏర్పడింది అప్పుడు.
సో ఈ ఐడియేట్ అనేటటువంటి దాన్ని మనం పాఠశాలలో ఏ విధంగా చేయాలి, పిల్లలతో ఏ విధంగా ఉపాధ్యాయులు ఈ ఐడియేట్ అనేటటువంటి ఒక దాన్ని ఆలోచన విధానాన్ని పెంపొందించాలంటే మనకు స్లైడ్లో చూపించినట్టుగా వరల్డ్ కేఫ్ గైడ్ లైన్స్ అనేటటువంటివి మనకి కొన్ని ఉన్నాయన్నమాట. ఈ వరల్డ్ కేఫ్ గైడ్ లైన్స్ ఏంటంటే క్లాస్లో మనము ఇన్నోవేషన్ కానివ్వండి, ఇన్స్పైర్ అవార్డ్స్ కానివ్వండి, కొన్ని టెక్నాలజికల్ ఫేర్స్ కానీ కాంపిటీషన్స్ కానీ పిల్లల్ని తీసుకెళ్లాలన్నప్పుడు క్లాస్ రూమ్లో ఉండేటువంటి ఏ కొద్ది మంది పైన మనం ఆధారపడడం అనేటటువంటిది జరుగుతుంది. కానీ ఈ వరల్డ్ కేక్ మెథడాలజీని మనము ఉపయోగించుకున్నట్లయితే మనకు ఒకే తరగతి నుంచి, ఒక పాఠశాల నుంచి దాదాపు ఒక ఐదు వందల ఆరు వందల ఐడియాస్ అనేటటువంటివి వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక పది మందిని గ్రూప్గా చేసి, టెన్ గ్రూప్స్గా చేసి ప్రతి సైకిల్లోనూ ఫస్ట్ సైకిల్ వన్లో రౌండ్ వన్లో ఏం చేస్తామంటే గ్రూప్ వన్ వాళ్ళు ఆ పది మంది కూడా పది సొల్యూషన్స్ వచ్చినటువంటి సమస్యకు రాయడం జరుగుతుంది. ఆ తర్వాత సెకండ్ సైకిల్లో గ్రూప్లో వన్లో నుంచి నైన్ మెంబర్స్ నెక్స్ట్కి, ఆ గ్రూప్ టెన్లో నుంచి నెక్ గ్రూప్ వన్కి, ఈ విధంగా అన్ని గ్రూపుల్లోనూ కూడా మార్పు చేయడం జరుగుతుంది. ఈ విధంగా టెన్ సైకిల్ మనకు టెన్ గ్రూప్స్ ఉన్నాయి కాబట్టి ఈ టెన్ గ్రూప్స్ సైకిల్ కంప్లీట్ అయ్యేటప్పటికి మన దగ్గర దాదాపు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఐడియాస్ అనేటటువంటివి ఆ పర్టికులర్ ప్రాబ్లమ్కి సొల్యూషన్స్గా దొరకడం జరుగుతుంది. దాన్ని మనము సొల్యూషన్స్ని మనము కనెక్ట్ కూడా నెక్స్ట్ తీసుకెళ్ళడానికి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే నెక్స్ట్ బ్రెయిన్ స్ట్రామింగ్ రూల్స్ అనేటటువంటి మనం గమనిద్దాం. బ్రెయిన్ స్ట్రామింగ్ రూల్స్ గురించి మనం తెలుసుకునే ముందు శ్రీనివాస్ సార్ గారు తయారు చేసినటువంటి తన పరికరం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఏదైతే ఇన్నోవేషన్ తయారు చేయాలనే ఆలోచన వచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేశాను. తర్వాత దాన్ని ఆర్ఎఫ్ టెక్నాలజీలోకి కన్వర్ట్ చేసి రైతులకు దూరంగా ఉండి కూడా వాళ్ళు ఆపరేట్ చేసుకునే విధంగా దాన్ని తయారు చేయడం జరిగింది. అలాగే ఈ రైతులు అనే వాళ్ళు ఏంటంటే ఎక్కువ మనకు ఫా ఫార్మర్స్ అంటే గుర్తుకొచ్చేది పల్లెటూర్లు. ఎందుకంటే వాళ్ళు రూరల్లో ఉన్నటువంటి పరిజ్ఞానానికి అనుగుణంగా మళ్ళీ ఇది ఉండాలి ఆపరేషన్. అంటే ఎక్కువ టెక్నాలజీని వాళ్ళు ఆప్ చేయకుండా సింపుల్గా ఆపరేషన్ చేయాలి. అలాగే అది తక్కువ ప్రైజ్లో వాళ్ళకి ఇవ్వగలిగే విధంగా ఉండాలనే ఉద్దేశంతో నేను మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు తక్కువ సింపుల్గా ఆపరేట్ చేసే విధంగా నేను ఈ రిమోట్ కంట్రోల్ ఒకటి, తర్వాత ఈ రిసీవర్ బాక్స్ ఒకటి, రెండింటిని నేను డిజైన్ చేయడం జరిగింది, తయారు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ రిమోట్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనము ఇక్కడ గ్రీన్ కలర్ బటన్ చూపిస్తున్నాను, అలాగే ఇలా రెడ్ రెడ్ కలర్ బటన్ ఉంది. అంటే సింపుల్గా ఈ రైతులు చదువురాని వాళ్ళు కూడా గ్రీన్ బటన్ నొక్కగానే వాళ్ళకు ఉన్నటువంటి మోటార్ ఆన్ చేసుకోవచ్చు, అలాగే రెడ్ బటన్ తోటి మోటార్ని ఆఫ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఎవరికైనా కూడా దీన్ని ఈజీగా ఆపరేట్ చేసుకోవడం వస్తుంది. అలాగే దీన్ని తేలికగా కూడా ప్యాకెట్ సైజులోనే సింపుల్గా ప్యాకెట్లు కూడా పెట్టుకునే విధంగా కాంపాక్ట్గా తయారు చేయడం జరిగింది. అంటే ఫార్మర్స్కి ఈజీగా వాళ్ళు ఫీల్డ్ ఫీల్డ్కి తీసుకెళ్ళవచ్చు, పొలం దగ్గర తీసుకెళ్ళవచ్చు, సింపుల్గా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. అలాగే ఈ రిసీవర్ బాక్స్ వచ్చి వాళ్ళు వాడుతున్నటువంటి మాన్యువల్గా ఏదైతే స్టార్టర్ ఉందో దానికి దగ్గరలో ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే రిసీవర్ బాక్స్ అంటూ, అంటే మనం రిమోట్ తోటి కంట్రోల్ చేసినప్పుడు ఈ రిసీవర్ బాక్స్ వాళ్ళ స్టార్టర్ని ఈ సిగ్నల్ని రిసీవ్ చేసుకొని ఆ స్టార్టర్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ వాళ్ళకు ఒక ఉపయోగకరమైన అంశం ఏంటంటే ఇది వాళ్ళ మోటార్లు హై వోల్టేజ్ కానీ లో వోల్టేజ్ వచ్చినప్పుడు మోటార్లు కాలిపోయి వాళ్ళు ఎంతో ఆర్థికంగా నష్టపోతారు. ఒక్కసారి మోటార్ కాలిపోయిందంటే దాదాపుగా వాళ్ళు పదివేలు ఎనిమిది వేలు అట్లా ఖర్చులు వస్తాయి అన్నట్టు వాళ్ళకి, ఏది ఒకసారి రీవైండింగ్ చేయాలంటే. అయితే అది ఎందుకు వస్తుంది అంటే high voltage low voltage effect వల్లనే అలా జరుగుతుంది. అయితే ఈ యొక్క మా రిసీవర్ బాక్స్ ఏం చేస్తుంది అంటే హై వోల్టేజ్ వచ్చినప్పుడు సెన్స్ చేసి ఆ మోటార్ని షట్ డౌన్ చేసి ఆపేస్తుంది. అలాగే లో వోల్టేజ్ వచ్చినప్పుడు కూడా సెన్స్ చేసి మోటార్ని ఆపేస్తుంది. నార్మల్ వోల్టేజ్ వచ్చినప్పుడు మాత్రమే ఇది ఆపరేట్ అవుతుంది మోటారు. అంటే ఎట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వరకు మోటార్ని నియంత్రిస్తుంది, ఆన్ ఆఫ్ చేస్తుంది. కాబట్టి రైతు అనేవాడు ఆర్థికంగా నష్టపోకుండా కూడా మా యొక్క డివైస్ ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు సింపుల్గా ఆపరేట్ చేసుకునే విధంగా దీన్ని తయారు చేయడం జరిగింది. ఒక కిలోమీటర్ నుంచి కిలోమీటర్న్నర వరకు ఇది వాళ్ళ దూరం నుంచి, అంటే సరౌండ్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో సరౌండ్ నుంచి ఎక్కడి నుంచి అయినా కూడా ఒక కిలోమీటర్ నుంచి కిలోమీటర్న్నర దూరం నుంచి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ ఈ యొక్క డివైస్ ఏంటంటే మేము పూర్తిగా అంటే రైతు అనేవాడికి భరోసా కూడా ఇస్తున్నాం. అంటే ఇది వన్ ఇయర్ మేము గ్యారంటీ ఇస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే రైతు అనేవాడు పెట్టుకోగానే మళ్ళీ అతను స్ట్రగుల్ కాకుండా the service కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అయితే ఇదేంటంటే మాకు గవర్నమెంటు అగ్రికల్చరల్ యూనివర్సిటీ వాళ్ళతోటి కూడా మేము ఇంక్యుబేషన్ తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ సహకారంతో మేము చిన్న చిన్న ఫార్మర్ ఎగ్జిబిషన్స్ వాళ్ళకి కూడా మేము వెళ్ళి అక్కడికి సప్లై చేయటం, రైతులకు తెలియజేయడం కూడా జరుగుతుంది.
ఈ బ్రెయిన్ స్ట్రామింగ్ రూల్స్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటివి అనమాట. ఎందుకంటే ఈ మనం ఒక సమస్యని ఇప్పుడు మీరు స్లైడ్లో చూసినట్లయితే ఇల్లు కట్టాలి అనేటటువంటి ఒక ఆలోచన అనమాట. సో ఈ ఇల్లు కట్టాలి అనే ఆలోచనలకి చాలా రకాలైనటువంటి సొల్యూషన్స్ని మనము స్లైడ్లో గమనించవచ్చు. ఇగ్లు ఉంది, చెక్కతో కట్టడం జరిగింది, ఒక గుడారం వేయడం జరిగింది, చెట్టు పైన ఇల్లు కట్టడం జరిగింది, పూరుగుడిస. అంటే ఈ ఇల్లు కట్టాలి అనేటటువంటి దానికి క్వాంటిటేటివ్ ఆఫ్ ఐడియాస్ అనేటటువంటి మనం తీసుకుంటున్నాం. ఈ క్వాంటిటేటివ్ ఆఫ్ ఐడియాస్ అనేటటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది అనమాట. అంటే not qualitative, అంటే మనకి ఎన్ని ఐడియాలు వస్తున్నాయనేది ఇంపార్టెంట్, కానీ ఎంత నాణ్యతతో ఐడియాలు వస్తున్నాయి అనేటటువంటిది ఇంపార్టెంట్ కాదు ఈ బ్రెయిన్ స్ట్రామింగ్ సెషన్లో. సో మీకు ఎన్ని క్వాలిటేటివ్ వచ్చినాయి, ఎన్ని క్వాంటిటేటివ్గా మీరు చూస్తున్నారు, ఎన్ని ఐడియాస్ అయితే వస్తాయో అన్ని ఐడియాస్ని కూడా మనము యాక్సెప్ట్ చేయడం అనేటటువంటిది చాలా చాలా ముఖ్యమన్నమాట. తర్వాత ఎన్ని ఐడియాస్ వచ్చినా కూడా ప్రతి ఒక్క ఐడియాని మనం యాక్సెప్ట్ చేయాలి, డిఫర్ జడ్జిమెంట్ చేయకూడదు, అంటే నిర్ణయం తీసుకోకూడదు, ఇది సరే ఈ ఐడియా సరైనది కాదు, ఈ ఐడియాతో మనం పని చేయలేము అనేటటువంటి జడ్జిమెంట్ను కూడా మనము ఈ బ్రెయిన్ స్ట్రామింగ్ రూల్స్లో మనం రెండవదిగా మనము గమనించాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వైల్డ్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంకరేజ్ చేయాలి. అంటే ఇది జరగనే జరగదు, ఇది కుదరనే కుదరదు అనేటటువంటి ఆ నెగిటివిటీని తీసేసి మనము ఈ వైల్డ్ ఐడియాస్ని కూడా ఎంకరేజ్ అనే అనేటటువంటిది చేయాలి. Build of the ideas of others, వేరే ఐడియాస్ అంటే రెండు రకాలైనటువంటి ఐడియాస్ని తీసుకొని ఒక ప్రాబ్లంకి సొల్యూషన్గా మనం క్రియేట్ చేయడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సోపానం అనమాట దీనిలో. తర్వాత One conversation at a time, అంటే ఒక ఐడియాని మనం షేర్ చేస్తున్నాము, ఒక ఐడియాకి సొల్యూషన్ ఏదైనా తీసుకుంటున్నామంటే గుంపులో అందరూ మాట్లాడడం కాకుండా ఒకరితో ఒకరు కాన్వర్జేషన్ ముఖాముఖిగా మాట్లాడుకొని నిర్ణయం అనేటటువంటిది తీసుకోవాలి. తర్వాత విషయం stay focused on the topic. మనం ఏ సమస్యకైతే సొల్యూషన్ ఆలోచిస్తున్నామో ఆ సమస్య పైనే మనము ఫోకస్డ్గా ఉండాలన్నమాట. అంటే దారి తప్పకుండా వేరే వేరే విషయాల్లోకి మనము దారి మళ్లించకుండా పిల్లలు అదే కాన్సెప్ట్ పైన ఏకాగ్రతతో పనిచేసే విధంగా మనము వారికి ఏకాగ్రతని తీసుకురావచ్చే విధంగా చేయాలన్నమాట.
ఇక్కడ గమనించండి, నెక్స్ట్ స్టెప్ మైండ్ మ్యాప్. మొదటిది బ్రెయిన్ స్టార్మింగ్ అయిన తర్వాత మనం తీసుకోవాల్సింది మైండ్ మ్యాప్. ఈ స్లైడ్లో గమనించినట్లయితే హెల్త్ అనేటటువంటి ఒక ఇష్యూ అనమాట. అంటే ఆరోగ్యంగా ఏ విధంగా ఉండాలి అనే దానికి మనం ఒక మైండ్ మ్యాప్ గీసినట్లయితే సరైనటువంటి నిద్రపోవడము, లేకుంటే స్ట్రెస్ ఒత్తిడికి గురవుతున్నారా, వ్యాయామమా, లేకుంటే సహాయమా, ఆహారమా, ఇలాంటి విషయాల్ని మనం స్లైడ్లో గమనించినట్లయితే మీకు చివరి దాకా అంటే గ్రాస్ రూట్ వరకు కూడా ఆ సమస్యకి పరిష్కారాలు ఏంటి ఏంటి అనేటటువంటి దాన్ని మనము ఒక మైండ్ మ్యాప్లో తయారు చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను మీకు ఒక చిన్న రియాలిటీలో జరిగినటువంటి స్టోరీని చెప్పాలనుకుంటున్నాను. అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్కి విచ్చేసినటువంటి ఒక వైఐఎల్ మౌనిక అనేటటువంటి అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్కి ఎప్పుడు ఈ ఛాతి నొప్పి అనేటటువంటిది రావడం గమనిస్తూ ఉండింది. ఈమె వెళ్ళి అంటే క్లాసెస్కి అటెండ్ అయిన తర్వాత వెళ్ళి, అమ్మ నీకు ఎందుకు రోజు ఇక్కడ నొప్పి వస్తుంది, నువ్వు ఈ రోజంతా ఏమేం పనులు చేసావు చెప్పమ్మా అని ఇలా ఒక మైండ్ మ్యాప్ని తయారు చేసుకుందనమాట. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఆమె చేసే పనులన్నీ రాసిన తర్వాత ఆమె రోజు చేసేటటువంటి ఒక పనిలో ఒక భాగంగా ఏం చేస్తుందంటే చెట్లో నుంచి కాయలు తెంపడం చేస్తుంది అనమాట. పొడగాటి కట్టె తీసుకొని కట్టె నుండి ఆ కాయల్ని తెంపడం జరుగుతూ ఉంది. అలా కాయలు తెంపుతూ తెంపుతూ ఆ బరువైనటువంటి కర్రను పట్టుకొని మోసి తెంపాలి కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఈ భుజం నొప్పి రావడం అనేటటువంటిది జరిగింది. సో ఇది ఆ అమ్మాయి ఒక సమస్యగా తన ఇంట్లో మొదలైనటువంటి ఒక సమస్యను తీసుకొని దానికి ఒక ఇన్నోవేటివ్గా ఏం చేసిందంటే, మీరు ఎక్స్టెన్షన్ రాడ్స్ చూసింటారు, అలాంటి ఎక్స్టెన్షన్ రాడ్స్కి ఒక చిన్న మోటార్ని తగిలించి ఒక బ్లేడ్ పెట్టి ఆ మోటార్ ఆన్ చేయగానే ఆ బ్లేడ్ వెళ్ళి అక్కడ కట్ చేసే విధంగా, ఆ కాయలను కట్ చేసే విధంగా అమ్మాయి ఆ ఐడియాని ఒక ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ మదర్కు ఉన్నటువంటి ఆ పెయిన్ని తగ్గించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఈ విధంగా మన చుట్టూ ఉండేటటువంటి సమస్యల్ని మనం గమనిస్తూ వాటిని ఏ విధంగా మనము ఒక సొల్యూషన్ తీసుకురావాలి అనేటటువంటి దానికి ఈ మైండ్ మ్యాప్ కూడా ఒక ఉపయోగకరమైనటువంటి పద్ధతి అనమాట. ఇక్కడ మీకు అందరికీ పిల్లలందరూ మీరు గమనిస్తున్నారు కదా, ఒక బ్రిక్ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఈ బ్రిక్ని మీరు ఎన్ని విధాలుగా ఉపయోగిస్తారు అనేటటువంటి దాన్ని మీరు మాకు రాసి పంపించండి. ఎన్ని విధాలుగా ఉపయోగిస్తారు అంటే ఒక బ్రిక్ని ఇల్లు కట్టడం ఒకటి, సో ఇంకా ఎన్ని విధాలుగా మీరు ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి దాన్ని మాకు మీ యొక్క ఇన్నోవేటివ్ ఐడియాస్ని రాసి పంపిస్తారని కోరుకుంటున్నాను. శ్రీనివాస్ గారు, మీరు ఈ సమస్య మొదలైంది, ఈ సమస్యకి ఎన్ని రకాల సొల్యూషన్స్ని మీరు ఆలోచించడం జరిగింది?
ఓకే, ఇప్పుడు నేను ప్రత్యక్షంగా ఈ సమస్య చూసినాక నేను స్టార్ట్ చేసినప్పుడు, నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నాకు మీరు అన్నట్టుగా క్వాంటిటీ ఆఫ్ ఐడియాస్ అది ఇంపార్టెంటే. ఎందుకంటే క్వాంటిటీ ఆఫ్ ఐడియాస్ చాలా వస్తాయి, దాన్ని మనము రిసీవ్ చేసుకోవాలి. అన్ని ఐడియాస్ని కూడా రిసీవ్ చేసుకోవడం ఇంపార్టెంటే. నాకు వచ్చిన ఐడియాస్ ఎగ్జాంపుల్ అంటే రియల్గా ప్రాక్టికల్గా ఏమొచ్చిందంటే, ఫస్ట్ నేను చెప్పినట్టు మన ఇంట్లో టీవీ రిమోట్ ఒకటి ఐడియా వచ్చింది. అలాగే మనము ఒక రేడియో చూస్తున్నప్పుడు ఆ రేడియోలో వచ్చే ప్రోగ్రాము అదొక ఐడియా వచ్చింది. అంటే ఎక్కడి నుంచో వచ్చే ప్రోగ్రామ్ని మనం వింటున్నాం కదా, అదొక ఐడియా వచ్చింది. అలాగే ఒక లేజర్ లైట్ ఇక్కడ నుంచి దూరంగా వేస్తాము, అంటే ఆ ఫోకస్ నుంచి ఏమన్నా మనం ఆపరేట్ చేయొచ్చా, అంటే దూరం దూరంగా వెళ్తుంది కదా లేజర్, అంటే ఇట్లా రకరకాల ఆలోచనలు వచ్చినాయి నాకు. అయితే ఈ ఆలోచనల నుంచి వచ్చినటువంటి అంటే వీటిని ఉన్నటువంటి ఆలోచనలనే నేను కొంచెం కొంచెంగా ఇంప్లిమెంట్ చేయడం చేశాను. అంటే అన్నీ తీసుకున్నాను, అన్నిటి ప్రయోగం చేశాను, కానీ నేను నాకు కావాల్సిన అవుట్పుట్ ఏదైతే వస్తుందో దాని మీద ఇంకొంచెం బెటర్గా నేను ఇంకా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మొదటిదేమో నేను ఐఆర్ ఇన్ఫ్రారెడ్ తోటి టీవీ రిమోట్ ద్వారా చేయడం జరిగింది. తర్వాత సెకండ్ది ఇంకా అప్డేట్ చేసి లాంగ్ రేంజ్ వచ్చేసి ఆర్ఎఫ్ రిమోట్ ద్వారా కూడా నేను చేయడం జరిగింది ఇప్పటివరకు. అంటే ఆర్ఎఫ్ రిమోట్ అనేది ఇక ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు రైతులకి మంచి యూజ్ఫుల్గా ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడు మార్కెట్లో కొంతమంది రైతులు దాదాపుగా ఒక థౌజండ్ మెంబర్స్ రైతులు కూడా వాడుతున్నారు. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ బాగుంది. నేను ఇంతవరకు కూడా ఎక్కడ కూడా పెద్దగా పబ్లిసిటీ చేసింది లేదు. ఒక ఫార్మర్ ద్వారా ఇంకొక ఫార్మర్కి వెళ్తుంది అన్నట్టు. అంటే వాళ్ళు తీసుకొని వాడుతూ ఇంకా పక్క ఫార్మర్ రైతులకు చెప్పటం, ఆ రైతులు నన్ను అడగటం, నేను పంపించడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా నేను దీంట్లో నా ఐడియాస్ అయితేంది, నా నేను చేసిన ఇన్నోవేషన్ అయితేంది మూవ్ చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చానండి.
సరే, మీకు వచ్చినటువంటి ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎవరైనా జడ్జి చేశారా? అంటే నిర్ణయించారా ఇది ఓకే, ఇది మంచి ఐడియా, అలా సలహాలు ఎవరి దగ్గరైనా తీసుకున్నారా మీరు?
యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఈ ఆర్ఎఫ్ అనగానే ఫస్ట్ నాకు వచ్చింది ఏంటంటే ఈ ట్రాయ్ టెలికాం డిపార్ట్మెంట్ అథారిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా ఆబ్జెక్షన్ పెడతారా, లేకుంటే ఇంకేమైనా జరుగుద్దా, దీన్ని చేయొచ్చా అంటే గతంలో కొన్ని అంటే మిస్ హ్యాండిల్ కొన్ని వాడేవాళ్ళు రిమోట్స్. అయితే దానికి దీనికి రిలేటెడ్గా ఏమన్నా నాకు ప్రాబ్లం అయిద్దా ముందు ముందని నేను కొంతమందిని టెక్నీషియన్స్ని అలాగే కొంచెం కొంత సీనియర్ పర్సన్స్ని, ఉదాహరణకి మన పల్లె సృజన గణేశం సారు వాళ్ళని కూడా నేను సలహా తీసుకోవడం జరిగింది. సార్ ఇలా నేను చేయదలుచుకున్నాను అంటే ఓకే అమ్మ ప్రొసీజర్, ఎందుకంటే ఈ చిన్న చిన్న కామన్ వన్ కిలోమీటర్ ఆ రేంజ్ అందులో ఒకటి రైతులకు ఉపయోగపడేది కాబట్టి బాగుంటుందని చెప్పి అట్లాంటి వాళ్ళ ద్వారా నేను సలహా తీసుకోవటం, టెక్నికల్గా కూడా కొంత పరిజ్ఞానం బయట నుంచి టెక్నికల్గా సీనియర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవటం, ఈ విధంగా నేను నా యొక్క ఇన్నోవేషన్స్కి సహకార సహాయ సహకారాలు తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఈ స్టేజ్కి దీన్ని డెవలప్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు ఈ ఇన్నోవేషన్ ఏదైతే మీరు తీసుకొచ్చారో ఇది ప్రజల్లోకి ఫార్మర్స్ యూజ్ చేస్తున్నారు. సో వారి నుంచి మీకు ఎలాంటి ఫీడ్బ్యాక్ అందుతూ ఉంది?
ఇప్పటి వరకు నాకు ఒక మంచి అంటే ఒక మంచి అనుభూతి ఇది. ఎందుకంటే నేను తయారు చేసిన ఇన్నోవేషను సక్సెస్ఫుల్గా రైతులు వాడి వాళ్ళల్లో హ్యాపీనెస్, అంటే నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ రిమోట్ తోటి మేము ఆపరేట్ చేస్తున్నాను, మీరు వీడియో కాల్లో చూడండి, చాలా హ్యాపీగా ఉంది సార్, నేను అక్కడ దాకా వెళ్ళి చేసేవాడిని, ఇప్పుడు నేను ఇక్కడి నుంచే చేస్తున్నాను అని వాళ్ళతో రకరకాల ప్రాంతాల నుంచి, అంటే నేను ఆంధ్ర వాళ్ళ రకరకాల డిస్టిక్లో, ఉదాహరణకు అనంతపూర్ కానీ, ఇటు తిరుపతి చిత్తూరు డిస్టిక్ కానీ చాలా డిస్టిక్లకు ఇచ్చాను. వాళ్ళ ఫార్మర్స్ నాకు ఎప్పుడూ నేను నేరుగా వాళ్ళని చూడకపోయినా కనీసం ఫోన్లో వాళ్ళు నాతోటి షేర్ చేసుకున్నప్పుడు, సార్ బాగుంది సార్, మీరు చేసిన ఇన్నోవేషన్ చాలా గొప్పగా ఉంది, నాకు ఉపయోగకరంగా ఉంది సార్, అంతకుముందు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అవాయిడ్ అయినాయి, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా వాడుతున్నా అన్నప్పుడు నాకు ఒక మంచి గర్వకారణంగా నేను నాకు నేనే ఫీల్ అవుతుంటాను. ఆ హ్యాపీనెస్ నేను షేర్ వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు నేను నా నేను ఈ చేసిన ప్రో ఇన్నోవేషన్ ఈ విధంగా ఉపయోగపడుతుంది అని వా ఎంతోమందికి ఇంకా ఉపయోగపడాలి, ఈ ఇన్నోవేషన్ ఇంకా లార్జ్గా ఎక్కువ వేరే పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళాలనే ఒక పట్టుదల కూడా నాలో మొదలైంది.
సో ఇప్పుడు మీకు వచ్చినటువంటి ఐడియాస్ని వేరే ఇంకెవరైనా చేశారా?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది దీనికంటే అడ్వాన్స్డ్ ముందు వచ్చినాయి, కానీ అంతక దానికంటే తక్కువ టెక్నాలజీతో నేను ఇంత లే అంటే ఈ మధ్య తీశాను. అయినప్పటికీ దీనికే ఎక్కువ రైతులు ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే మొబైల్ ఫోన్ తోటి ఆపరేట్ చేసేటి గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఉన్నాయి. అయితే మొబైల్ ఫోన్ అంటే ఒక స్మార్ట్ ఫోన్ ఉపయోగించి వాళ్ళు ఆన్ ఆఫ్ చేయాలంటే రూరల్లో ఉన్నటువంటి ఫార్మర్స్కి అంతగా పరిజ్ఞానం తక్కువ తెలిసి ఉంటుంది కాబట్టి దాన్ని వాడలేకపోతున్నారు. అలాగే ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు దానికి ఆ కంపెనీ సమ్ పర్టికులర్ డివైస్కి ఒక మెయిన్ సిటీ అంటే బెంగళూరు నుంచో లేకుంటే ఢిల్లీ నుంచో ఒక హైదరాబాద్ నుంచో ఒక టెక్నీషియన్ వచ్చి దాన్ని సాల్వ్ చేయాలి. అదే మా డివైస్ వచ్చేసి లోకల్ ఎలక్ట్రీషియన్ అంటే గ్రామంలో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ ఎవరైనా దాన్ని సాల్వ్ చేసుకునే విధంగా దీని యొక్క కాంపోనెంట్స్ డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఎలాంటి చదువురాని ఫార్మర్ కూడా దీన్ని ఆపరేట్ చేసుకునే విధంగా తయారు చేయడం జరిగింది. కాబట్టి మేము ఆ టెక్నాలజీ ఉన్నటువంటి వాటితో కూడా మేము కాంపిటేటివ్గా వెళ్తున్నాము. అంటే మా దానికే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు ఫార్మర్స్, ఎందుకంటే ప్రైస్ తక్కువలో ఉంది, అలాగే చాలా సింపుల్గా యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి ఫార్మర్స్ ఇది బాగా ఉపయోగకరంగా ఉంది. నేను పెద్ద పెద్ద టెక్నాలజీ అంటే ఎల్ చాలా కంపెనీస్ ఉన్నాయి మార్కెట్లో మొబైల్ ఫోన్తో ఆపరేట్ చేసేటి, అయినా కూడా నేను ఈ యొక్క తక్కువ టెక్నాలజీ ఉన్నటువంటి ప్రోడక్ట్ను కూడా నేను రైతులకి ఎక్కువ సేల్ చేయగలుగుతున్నాను. ఇప్పటికీ కూడా మంచి డిమాండ్ ఉంది, రైతుల నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఉంది.
సార్, మీరు చేసేటప్పుడు ఈ యొక్క ఐడియేషన్ని మీరు ఏదైతే ఇప్పుడు రిమోట్ కంట్రోల్ తీసుకొచ్చారో చేసేటప్పుడు ఈ మెయిన్ ముఖ్యమైనటువంటి సమస్యగా దేన్ని గుర్తించినారు?
ఫస్ట్ ఏమో ఎకనామిక్గా నేను ఆర్థికంగా వెనకబడి ఉండటం వల్ల నేను కొన్ని స్టే అంటే కాంపోనెంట్స్ని సమకూర్చుకునే విధానంలో నాకు కొంచెం ట్రబుల్ అయింది. ఇంకా టెక్నాలజీ పరంగా కూడా ఏంటంటే నాకున్న పరిజ్ఞానం అంటే నేను రూరల్లో పెరిగిన కాబట్టి నాకున్న పరిజ్ఞానం ప్రకారం అంటే కొంచెము నేను బయట నుంచి సపోర్ట్ తీసుకోవాల్సి వచ్చింది, అంటే టెక్నాలజీని కానీ లేకుంటే కాంపోనెంట్స్ని కానీ. అలాంటప్పుడు నేను సిటీకి వెళ్ళలేకపోయేవాడిని, ఎందుకంటే నేను మాది చాలా మారుమూల ప్రాంతంలో ఉన్న విలేజ్లో ఉన్నా కాబట్టి ఇవి నేను కొంచెం స్ట్రగుల్ అయ్యాను. తర్వాత ఏదైతే నేను మొదలుపెట్టానో దాన్ని పూర్తి చేసే క్రమంలో మధ్యలో ఏదో ఒకటి అంటే మనకు ఆర్థిక సమస్యలు వచ్చి దాన్ని పక్కకు పెట్టడం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత దాన్ని స్టార్ట్ చేయటం, ఇలా బ్రేక్ ఇచ్చుకుంటూ చేయటం వల్ల కూడా నాలో కొంత ఒక విచారణ మొదలైందంట. అంటే నేను ఎంత ఫాస్ట్గా చేయాలనుకున్నానో అంత డిలేగా అది మొదల అవాంతరాలు కూడా వచ్చినాయి. వచ్చినా కూడా వాటిని నేను అధిగమించుకుంటూ నాకున్న సమయంలో నాకున్నటువంటి ఆర్థిక వనరులకు అనుకూలంగా నేను తెప్పించుకొని ఆ యొక్క, ఎందుకంటే ఇవి ఈ దీనికోసము ఎందుకు ఇలా చేయగలిగిందంటే ఫస్ట్ ఏంటంటే నాలో పట్టుదల ఉంది, అలాగే దీన్ని చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశం ఉంది. ఆ ఆ ఉద్దేశము నాలో ఉన్న పట్టుదలే నన్ను ఇలా ముందుకు నడిపించి ఈరోజు నేను ఒక ఇన్నోవేటర్గా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి గుర్తింపు అవార్డుని కూడా తెచ్చుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నేను అంటే మొట్టమొదటిసారిగా మన భారతదేశంలోనే మొదటిదైనటువంటి ఈ ఇన్నోవేషను, ఈ విధానం ఆర్ఎఫ్ సిస్టమ్ అంతా కూడా మన మన భారతదేశంలో మొదటిసారిగా నేనే నా చేతనే తయారు చేయబడడం కూడా నేను గర్వకారణంగా భావిస్తున్నాను.
పాఠశాల విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ వాళ్ళు పిల్లల్ని ఒక ఇన్నోవేటర్గా చూడాలి అనుకుంటే మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
అంటే ఇప్పుడు ఏదైనా సరే మీరు పిల్లలు ఏంటంటే ఎన్నో సమస్యలు మీ ఇంటి దగ్గర కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ సమస్యలు చూస్తుంటారు. వాటిని చూసి దాటవేయవద్దు. అది ఒక మన ఆలోచనలో మొదలవ్వాలి. అంటే ఆ సమస్యను మనము ఫస్ట్ బ్రెయిన్లోకి ఎక్కించుకొని, ఓహో ఈ సమస్యని ఇలా ఉంది అంటే మీ పరిధిలో లేకపోయినా కూడా మీ యొక్క ఎక్స్పర్ట్స్ని కానీ, మీ పేరెంట్స్ని కానీ, మీ మీ టీచర్స్ని కానీ ఈ యొక్క సమస్య అని గురించి మీరు డిస్కస్ చేయాలి. చేసి ఆ ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తే బాగుంటుందనే ఆలోచన అనేది మీరు మొదలు పెట్టాలి. మొదలుపెట్టినప్పుడు మీకు కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. అంటే మీకు సమయం దొరకకపోవచ్చు, లేకపోతే ఇంకా మీకు కావాల్సిన ఏమన్నా వస్తువులు కానీ, ఇంకా లేకపోతే నాలెడ్జ్ కానీ ఏదైనా మీకు ఎదురవచ్చు. అప్పుడు మీరు పేరెంట్స్ మీద కానీ, టీచర్స్ మీద కానీ, ఇంకా మీ నైబర్స్ మీద కానీ ఆధారపడి ఓపికగా, సహనంతో, ఒక మంచి పట్టుదలగా అది ఆ సమస్య నేను ఏ విధంగానైనా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో కొంతమందిని మీరు మీ లైఫ్లో కూడా వాళ్ళని యొక్క పాఠాలు కూడా మీరు కూడా కొంచెము వాళ్ళని అంటే మెమొరీలోకి తెచ్చుకొని ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, నేను వాళ్ళు అలా చేశారు అని చెప్పి అలాంటి ఫీలింగ్ తోటి మీరు పట్టుదలతోటి ఓపికగా కనుక చేస్తే కనుక మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు.
సో విన్నారు కదా పిల్లలు, ఇప్పుడు ఈ ఇన్నోవేషన్ గురించి ఆ ఇనో గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ ఏ విధంగా ముందుకి వచ్చాడు, ఒక డివైజ్ని తీసుకొని మనం ముందుకు వచ్చాడు. సో అదేవిధంగా నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో మనం మిగిలినటువంటి విషయాల గురించి తెలుసుకుంటాం. ఇప్పుడు స్లైడ్లో మీ ముందు ఒక బ్రిక్ అనేటటువంటిది కనిపిస్తుంది. ఈ బ్రిక్ని మనం ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అనేటటువంటి దాన్ని మీరు రాసి పంపించండి. సో ఈరోజు మనతో ఉండి శ్రీనివాస్ గారు ఇన్నోవేషన్ గురించి మాతో పాటు షేర్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు సార్.